హల్దీపుర వాస్తవ్యులు ఆర్యవైశ్య గురువుగారైన శ్రీ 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 వామనాశ్రమ స్వామీజీ వారి చేతుల మీదుగా మంథని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో పుష్పార్చన కార్యక్రమం మరియు భక్తులకి ఆశీర్వచనము. మరి మంథనిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి వెన్నంటి ఉంటూ భక్తులు వారి వారి సేవాభావము మరి ఆలయానికి ఆదాయాన్ని అంటే మూలధనాన్ని జమ చేసినటువంటి భక్తులను గుర్తించి స్వామివారి ప్రత్యేక ఆశీర్వచనాలు మరి ఆర్యవైశ్య అధ్యక్షుడైన ఎల్లంకి వంశీధర్ గారికి ఫిబ్రవరిలో తను కాశీలో తలపెట్టిన పుణ్య కార్యక్రమానికి మరి భక్తులని తీసుకురావాలనే ఆదేశాన్ని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో ఈ పుష్పయాగము వీడియోలో మీరు చూడబోతున్నారు. మరి మీరు వీడియోని చూస్తూనే ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా. అన్ని కార్యక్రమాలు మూడు నాలుగు వీడియోల రూపంలో మీ ముందుంటాయి. కళ్యాణి కుక్కడపు ఛానల్ ద్వారా వీక్షించండి, తరించండి. మరి ఈ కార్యక్రమాన్ని డైరెక్ట్గా చూడని వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారా వారి వారు చూసి ఆనందిస్తారని ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఓం వాసవి శ్రీ వాసవి జయ జయ వాసవి.
నిజ సరళాపమాధుర వినిర్భద్రకచ్చత్యై నమః. మందస్మిర ప్రదాపూర్ణముత్యకామేశమానసాయై నమః. నానాకల్పసాదృశ విరాజితాయై నమః. కామేశ వర్ధమాంగళ్య సూత్ర శోభితకంధరాయై నమః. కనకాంగదకేశ్వర కమనీయ అజ్ఞాత సౌభాగ్య మార్తవైరద్వయానితాయై నమః. మాణిక్యవకటాకార జానుద్వయ విరాజితాయై నమః. ఇంద్రగోప పరీక్షిత స్వరతరుణ భుజంగికాయై నమః. గూఢగుంఫాయై నమః. గూఢపృష్ఠజ్యేష్ఠ ప్రపద ప్రపదాన్వితాయై నమః. నఖదైర్ఘ్య సంచలన నమచ్చల తమోగుణాయై నమః. పదద్వయ ప్రభాజల పరాకృత సరోరుహ పదాంబుజాయై నమః. మరాళి మందగమనాయై నమః. మహాలావణ్యశేవధయై నమః. సర్వారుణాయై నమః. అనుమత్యాంగ్యై నమః. సర్వాభరణభూషితాయై నమః. శివకామేశ్వరాంగస్థాయై నమః. శివాయై నమః. స్వాధీనవల్లభాయై నమః. సుమేరమధ్యశంఖస్థాయై నమః. శ్రీమన్నగరనాయికాయై నమః. చింతామణిగృహాంతస్థాయై నమః. పంచబ్రహ్మ సంస్థితాయై నమః. మహాపద్మాటవి సంస్థాయై నమః. కదంబ వనవాసిన్యై నమః. సుధాసాగరమధ్యస్థాయై నమః. కామాక్షై నమః.
కామదాయిన్యే నమః. దేవర్షిగణ సంఘాత స్తూయమానాథ వైభవాయ నమః. మంఢాసురమధురచిత్త శక్తి సేనా సమన్వితాయ నమః. సంపత్కరి సమారూఢ సింధూరవ్రజ సేవితాయ నమః. అశ్వారూఢ దిష్టిదాశ కోటి కోటి భిరావృతాయ నమః. చక్ర రాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయ నమః. గే చక్రధారూఢ మండిత శ్రీ నమః. మాయాయ నమః. భగవత్యై నమః. మహ్యై నమః. గణాంబాయ నమః. గుహ్యకారాధ్యాయ నమః. కోమలాంగ్య నమః. గురుప్రియాయ నమః. స్వతంత్రాయ నమః. సర్వమిత్రేష్ట్యై నమః. నిజ సల్లాపమాధుర వినిర్భద్రకచ్చప్యై నమః. మంత్రస్మిరప్రదాపూర్ణముఖ్యప్రదాపేశమానసాయ నమః. నానాకల్పసాదృశ విరాజితాయ నమః. కామేశ వర్ధమాంగళ్య సూత్రశోభితకంధరాయ నమః. కనకాంగదకేయూర కమనీయ జ్ఞాత సౌభాగ్య మార్తవైరుద్వయాన్వితాయ నమః. మాణిక్యవకటాకార జానుద్వయ విరాజితాయ నమః. ఇంద్రగోప పరీక్షిత స్వరతోణ భుజంగికాయ నమః. గుణగుంఫాయ నమః. పూర్ణపృష్ఠజ్యేష్ఠ ప్రపద ప్రపదాన్వితాయ నమః. నఖదైర్ఘ్య సంచలన నమచ్చల తమోగుణాయ నమః. పదద్వయ ప్రభాజల పరాకృత సరోరహ పదాంబుజాయ నమః. మరాళి మందగమనాయ నమః. మహాలావణ్యశేవధయ నమః. సర్వారుణాయ నమః. అనుమత్యాంగ్యై నమః. సర్వాభరణభూషితాయ నమః. శివకామేశ్వరాంగస్థాయ నమః. శివాయ నమః. స్వాధీనవల్లభాయ నమః. సుమేరమధ్యశంఖస్థాయ నమః. శ్రీమన్నగరనాయికాయ నమః. చింతామణిగృహాంతస్థాయ నమః. పంచబ్రహ్మ సంస్థితాయ నమః. మహాపద్మాటవి సంస్థాయ నమః. కదంబ వనవాసిన్నే నమః. సుధాసాగర.
అభ్రకేశ మహోత్సవ కారణాయ నమో నమః. మహేష చక్రనంద తత్వాయ నమో నమః. వీరభద్రకామోజ నమో నమః. ఋణభద్ర విజ్ఞాన భావనాయ నమో నమః. జన్మమృత్యుజరారోగ భంజనాయ నమో నమః. విధేయ ముక్తి విజ్ఞాన విజ్ఞాన నమో నమః. కామక్రోధాషణ వినాశాయ నమో నమః. రాజరాజార్చిత పద సరోజాయ నమో నమః. సర్వవేదాంత సంసిద్ధ సత్వాయ నమో నమః. శ్రీ వీరభక్త విజ్ఞాన నిధానాయ నమో నమః. అశేష దుష్టదోష నమో నమః. సాక్షాత్ దక్షిణామూర్తి మనోజ్ఞాయ నమో నమః. నిత్య యమనమాంగళ్య మంగళ భద్రం శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యౌర్నో దేవ్యభయన్నోస్తు. శివాదిశ ప్రదిశ ఉదిశో నాపో విశ్వతః పరిపాంతు సర్వతః శాంతి శాంతి శాంతి.
శ్రీ సముద్రాల శ్రీనివాస్ గారు తలపెట్టిన ఈ పుష్పయాగము కార్యక్రమంలో శ్రీ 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 వామనాశ్రమ స్వామీజీ గారు తన చేతుల మీదుగా ఎంతో విజయవంతంగా జరిపించిన కార్యక్రమం అనంతరం స్వామివారి దీవెనల కోసం భక్తజనులందరూ హాజరై స్వామివారి ఉపన్యాసము, మరి స్వామివారికి భక్తులు భజన కార్యక్రమాలు ఎన్నో తలపెట్టారు. మరి స్వామివారు కూడా భక్తులకి తన ఆశీర్వచనంలో ప్రత్యేక ఆశీర్వచనములు కొమరవెల్లి జయరాములు సులోచన వారి కుటుంబానికి మరియు కొమరవెల్లి రమేష్ విజయ గారులకు అమ్మవారి ఆలయానికి మూలధనం ఇరవై లక్షల రూపాయలు వారు జమ చేసినందున వారి కృషిని, వారి పట్టుదల, భక్తిని స్వామివారు మెచ్చుకుంటూ మరి ఆలయ పూజారిని మరియు వంశీధర్ గారికి కాశీలో జరగనున్న ఫిబ్రవరిలో కార్యక్రమానికి అందరికీ ఆదేశానుసారము దీవెనలతో పాటు వారి వారి పట్ల వారికి ఉన్న భక్తి భావాన్ని, వారి బాధ్యతలను స్వీకరించేలా ఉపన్యాసిస్తూ మరి జయరాములు కుటుంబాన్ని, కొమురవెల్లి రమేష్ కుటుంబాన్ని వారు చేసిన సేవాభావాన్ని ఎంతో అభినందనీయంగా హర్షం వ్యక్తం చేశారు. మరి ప్రత్యేక దీవెనలు వారికి అందించారు. వారితో పాటు మంత మంథనిలో భక్తజనులందరికీ ప్రత్యేక దీవెనలు అందించి అందరి కుటుంబాలకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ వాసవి మాతను కోరుకుంటూ మరి స్వామివారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వీడియోలు, స్వామివారి ఉపన్యాసము, మరి స్వామివారి కాశీలో తలపెట్టిన కార్యక్రమం.